హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇంకా మేము వచ్చేసి మొన్న గుడ్ ఫ్రైడే రోజు అనమాట రాజమండ్రి దగ్గర ఉన్న గౌరీ టెం గౌరీపట్నం టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అదేనండి నిర్మలగిరి మేరీమాత చర్చి దగ్గరికి అయితే వెళ్ళాము. ఎందుకంటే ఫ్రెండ్స్, మా మరిది వచ్చేసి మొన్నటిదాకా శ్రమదినాలు అనే ఉపాస కూడికలు జరిగాయి కదా, ఇంకా అప్పుడైతే ఉపాస దినాలకి ఇంకా మాల వేసుకున్నాడు అనమాట, మేరీమాత మాల. అదైతే ఈ రోజుతోటి కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా మాల తీయడానికైతే నిన్న మేము సాయంత్రం బయలుదేరాం ఫ్రెండ్స్. ఇంకా నేను సాయంత్రం బయలుదేరితే మేము వచ్చేసరికి నైట్ లెవెన్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా నైట్ అక్కడ నిద్ర చేసి బయట కిందంతా ఇంకా చాలా ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్, అక్కడైతే నిద్ర చేసామన్నమాట. చాలామంది వస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడికి. అందరూ ఎక్కువ శాతం మాలలు వేసుకున్న వాళ్ళే వస్తున్నారు. అది కా మాలలు వేసుకున్న వాళ్ళే కాక వాళ్ళతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా. చర్చ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో చూడండి, ఇదైతే లోపల అనమాట. ఇదే అనమాట మెయిన్ చర్చ్ వచ్చేసి మనకి. ఇంక ఇక్కడ వచ్చేసి అందరూ మోకాళ్ళ దండ వేసి ప్రార్థన చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడే అనమాట మన మాలలు కూడా తీసేసేది. ఇంకా అందుకే మేము లోపలికి వెళ్తున్నాం అనమాట. ఎర్లీగానే లేచి ఇంకా మేము స్నానాలు చేసి అందరం అయితే చర్చ్ లోపలికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా మరిది ఈ రోజుతోటి మాల తీసేస్తున్నాడు కదా, ఇంకా అది దగ్గరుండి చూడాలి, ఇంకా ప్రేయర్ చేయించుకుందాము అలాగే అని చెప్పి మా పాపకు కూడా సెవెన్ ప్రే ప్రేయర్ చేయించుకుందాంలే అని చెప్పి వెళ్ళామన్నమాట లోపలికి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫాదర్ గారు అలాగే మాస్టర్లు అయితే ప్రేయర్ చేస్తున్నారనమాట. సో చూసేయండి, ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే. ఇంకా మా మరిది అయితే మాల తీసేసిన తర్వాత అయితే ఇంకా బయటకు వచ్చి మొక్కులు చెల్లించుకొని ఇంకా మేమైతే సాయంత్రానికి అలాగ బయలుదేరి అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇదనమాట మెయిన్ చర్చ్ వచ్చేసి ఇలా ఉంటుంది. లోపల జనం అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.